Good morning everybody, I'm Doctor Ayodhya R K Psychiatrist. నమస్తే విజయవాడ. సో కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ డ్రగ్స్, ధూమపానం, మద్యపానం, ముఖ్యంగా ఈ ఆల్కహాల్ డీఅడిక్షన్ థెరపీ మీ వైద్య చికిత్స మానసిక వైద్యుల దగ్గర తీసుకున్నాక ఆ చికిత్సలో ఉన్నప్పుడు వీళ్ళు ఎప్పుడైనా స్నేహితుల ప్రెషర్ వల్ల తాగితే ప్రమాదమా అని. అంటే సహజంగా డీఅడిక్షన్ థెరపీ ఒక ఎక్యూట్ ఫేస్, అంటే హాస్పిటల్లో ఉంచి కొన్ని రోజులు వైద్యం చేసి తర్వాత పంపించేయడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఆరు మాసాలు, సంవత్సరం, పన్నెండు మాసాల పాటు డీఅడిక్షన్ థెరపీ కంటిన్యూ అవుతుంది. కీమోథెరపీ మందులు వాడటం జరుగుతుంది. దీంట్లో ఎవర్సిఫైయింగ్ డ్రగ్స్ అంటే ఆల్కహాల్ ఎవర్షన్ కలగజేసే డ్రగ్స్ వాడటం జరుగుతుంది. కాబట్టి ఆ చికిత్సలో ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే వాళ్ళకి వాంతులు, విపరీతమైన తలనొప్పి, బీపీ డౌన్ అవ్వటం, మరి అలాగే షాక్లోకి వెళ్ళిపోయినట్లుగా గాలి ఆడకపోవటం, ఇలాంటి కొన్ని లక్షణాలు, అంటే యాంటాడిక్ట్ అనే డ్రగ్ వల్ల వచ్చే ఈ విపరీత లక్షణాలు తట్టుకోలేక అతను మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, చికిత్స చేయించుకోవటం జరుగుతుంది. మరి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆల్కహాల్ డీఅడిక్షన్ థెరపీలో ఉన్న రోగులు, అంటే ఆ ఆల్కహాల్ గ్రహీతలు మానేసినప్పుడు, ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆల్కహాల్ తీసుకోకూడదు. తీసుకు పొరపాటును తీసుకుంటే వెంటనే సమీప వైద్య సదుపాయాలు పొందగలరు. Thank you.